తాజాంశాన్ని చూస్తున్నాం. కొల్లేరు సమస్య జటిలం కావడానికి రాజకీయాలే కారణమని జనసేన ప్రకటించింది. కొల్లేరుపై ఆధారపడిన వారి ఉపాధిని పరిరక్షించే బాధ్యత కూటమి ప్రభుత్వంపై ఉందని తెలిపింది. ఇక దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, కొల్లేరు విధ్వంసంపై జనసేన ప్రకటనకు కారణమేంటి?
షాహీన్, కొల్లేరు సరస్సులో ఆక్రమణలను ఉక్కుపాదంతో అణిచేయాలని సుప్రీంకోర్టు ఆదేశించిన నేపథ్యంలో క్షేత్రస్థాయిలో సమగ్ర సర్వే నిర్వహించాలని అటవీశాఖ భావించింది. ఇందులో భాగంగానే ఈ నెల 9వ తారీఖు నుంచి ఏలూరు జిల్లా గుడివాకలంకలో మొదట ఈ సర్వే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సుప్రీంకోర్టు జనవరి 17వ తేదీన కొల్లేరు సరస్సు సరిహద్దులను 3 నెలల్లో ఖరారు చేయాలని ఆదేశించిన నేపథ్యంలో క్షేత్రస్థాయి స్థితిగతులను సమగ్ర సర్వే ద్వారా జరిపించాలని చెప్పి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కూడా ఈ పరిస్థితులకు అనుగుణంగా తగిన నిర్ణయాలు తీసుకోవాలని కూడా సర్వే చేపట్టడం జరుగుతుంది. ఈ సర్వేలో భాగంగానే ఇప్పటికే పలు ప్రాంతాల్లో అధికారులు కూడా పర్యటించి అక్కడ డ్రోన్ల సహాయంతో వివరాలు రికార్డ్ చేస్తున్నారు. ఇదే సమయంలో కొల్లేరు కూడా రాజకీయ పరంగా కూడా ఈ కొల్లేరు అంశం కొంత చర్చల్లోకి వచ్చింది. ఏదైతే ఆక్రమణలు ఉన్నాయో కొల్లేరు ఆక్రమణలు, ఆ కొల్లేరు సంబంధించిన సమస్యలో ఉన్నటువంటి అంశాలను కూడా పరిగణలో తీసుకొని ఇటు వైసీపీ కూడా ఈ అంశంపై ప్రభుత్వంతో మాట్లాడాలని, అలాగే ముందు అటవీ శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో కూడా మాట్లాడాలని చెప్పి భావించిన నేపథ్యంలో తాజాగా కొల్లేరు ప్రాంతంలో జరిగిన విధ్వంసం, అక్కడ పరిస్థితులకు సంబంధించిన విషయాలను ప్రస్తావిస్తూ జనసేన రాష్ట్ర కార్యాలయం నుంచి ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. కొల్లేరు ప్రాంతంలో సమస్య జటిలం కావడానికి అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ఆర్ నుంచి ఇప్పుడు వైసీపీ వరకు రాజకీయాలే కారణం అని చెప్పి జనసేన ప్రకటనలో పేర్కొనడం జరిగింది. కొల్లేరుపై ఆధారపడిన వారి ఉపాధిని, కొల్లేరు పర్యావరణాన్ని పరిరక్షించే బాధ్యత ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వంపై ఉందని అభిప్రాయపడింది. కొల్లేరు ప్రాంతంలో నెలకొన్న ఏదైతే సమస్యాత్మక పరిస్థితులు ఉన్నాయో దానికి మూల కారణాలు అన్వేషించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని చెప్పి జనసేన పార్టీ తమ ఉద్దేశాన్ని ఈ ప్రకటన రూపంలో విడుదల చేయడం జరిగింది. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ రాజకీయ కార్యదర్శిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే హరిప్రసాద్ పేరిట ఈ ప్రకటన విడుదల చేయడం జరిగింది. 2006లో ఆపరేషన్ కొల్లేరు పేరుతో ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి నేతృత్వంలో ప్రభుత్వం భయానకమైన రీతిలో నాటు బాంబులతో చెరువు గట్లు పేల్చేసిన విధానం గురించి ఈ లేఖలో ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. ఆ తర్వాత వైసీపీ కొల్లేరుకు పూర్వవైభవం తీసుకొస్తామనే ప్రకటన మాత్రమే చేశారు తప్పితే ఎలాంటి చర్యలు చేపట్టలేదని కూడా విమర్శించడం జరిగింది. 1976లో జలగం వెంకటరావు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో 118 ఆ క్రమంలోనే హైకోర్టు, సుప్రీంకోర్టు కేసులు, తీర్పులు వీటన్నింటినీ కూడా ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. 2001లో చంద్రబాబు ప్రభుత్వం కొల్లేరు ప్రాంతంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహించారనే విషయాన్ని కూడా ప్రస్తావించారు. 10వ కాంటూర్ ప్రకారం చూస్తే కొల్లేరు విస్తీర్ణం 2,25,250 ఎకరాలుగా ఉంది. అయితే 5వ కాంటూర్ పరిధిలోకి వచ్చేసరికి 77,138 ఎకరాల వరకు ఉంది. 1975లో జలగం వెంగళరావు ప్రభుత్వం 7,200 ఎకరాల్లో చెరువులు తవ్వుకునేందుకు మత్స్యకారులకు అనుమతి ఇవ్వడం జరిగారు. ఆ తర్వాత ఇది క్రమంగా 70,000 ఎకరాలకు పైగా అక్రమంగా తవ్వేశారని చెప్పి కూడా ఈ లేఖలో ప్రస్తావించారు. ఆక్రమణలకు గురైన భూమి 56,000 ఎకరాలకు పైగా ఉందని చెప్పి అధికారులు గుర్తించినట్లుగా కూడా ఈ లేఖలో ప్రస్తావించడం జరిగింది. కొల్లేరు పర్యావరణ ధ్వంసంపై హైకోర్టులో నల్లమలై ఫౌండేషన్ ప్రజా ప్రయోజన వాద్యం దాఖలు చేసింది. 1999లో హైకోర్టులో కొల్లేరులో ఆక్వాకల్చర్ ఉండకూడదని, పట్టా భూముల్లో సైతం సంప్రదాయ చేపల వేట, వ్యవసాయం మాత్రమే ఉండాలని స్పష్టం చేశారు. అయితే ఈ క్రమంలో అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు కొల్లేరు ప్రాంత వాసులకు హైకోర్టు తీర్పుపై అవగాహన సదస్సులు నిర్వహించారు. కానీ 2006లో ఆపరేషన్ కొల్లేరు నిర్వహించిన నేపథ్యంలో కొల్లేరులో ఉన్నటువంటి ఆక్రమణ 25,142 ఎకరాల్లో ఆక్రమణ తొలగింపు పేరుతో సామాన్యుల భూముల్లోని చెరువుల్ని బాంబులతో ధ్వంసం చేశారు. నిజంగా రాజశేఖర రెడ్డి ప్రభుత్వానికి అప్పట్లో చిత్తశుద్ధి చేస్తే ఆ తర్వాత అదే ప్రభుత్వంలో వారి అనుచరులు మరికొన్ని పార్టీల వారు తవ్వుకున్న చెరువులపై ఎందుకు బాంబులు వేయలేదని కూడా జనసేన ప్రస్తావించడం జరిగింది. అయితే ఇప్పుడు మహాకూటమి ప్రభుత్వం కొల్లేరుకు పూర్వవైభవం తీసుకొచ్చే విధంగా కొల్లేరుపై ఆధారపడిన అనేక మంది జీవనోపాధులను రక్షిస్తూనే అక్కడ పర్యావరణాన్ని కాపాడే బాధ్యతను చేపడుతుంది. రాజకీయ ఎత్తుగడలతో బాంబులతో పేల్చేసిన, పూర్వవైభవం లాంటి పెద్ద మాటలతో వైసీపీ మభ్యపెట్టిన సమస్యను క్లిష్టతరం చేసి కొల్లేరు ప్రజల జీవితాలను ఇబ్బందుల్లో నెట్టిందని చెప్పి జనసేన తమ ప్రకటనలో ప్రస్తావించడం జరిగింది. అయితే కూటమి పాలనలో అలాంటి రాజకీయ తావు లేదని కూడా ప్రస్తావించడం జరిగింది.
ఓకే, ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్. ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.